Rajanna Sircilla జిల్లా వేములవాడ పట్టణంలోని ఎల్లమ్మ ఆలయానికి సమీపంలో జనతా మోటార్ గ్యారేజ్ పేరిట ఓ యువకుడు కార్ మెకానిక్ షెడ్ను ఏర్పాటు చేసుకున్నాడు. ఈ నేపథ్యంలో వేసవి తాపం సందర్భంగా కార్లు త్వరగా హీటెక్కుతాయి. వాటికి సంబంధించిన ఎలాంటి సూచనల సలహాలు అందిస్తారనే అంశంపై local18 ప్రత్యేక కథనాన్ని మీకోసం అందిస్తూ మెకానిక్ ఎలాంటి సూచనల సలహాలు అందించారో మీరే వినండి. మరి మెకానిక్ రంగంలో రాణిస్తున్నారు, ఎట్లాంటి ఎక్కడ మీ shop address?
14 years. Vemulawada Yellamma temple opposite Janata motor garage.
అంటే ఇప్పుడు సమ్మర్ ఉంది కదా, ఈ సమ్మర్లో వేరే వెదర్స్తో కంపేర్ చేసినప్పుడు ఇంజన్ త్వరగా హీట్ ఎక్కడం, ఆగిపోవడం, బండి ఆ సమస్యలు ఉంటాయి.
Heat
అవి రాకుంటే ఉండాలంటే ఏం చేయాలి?
మేము ఫస్ట్ రేడియేటర్ చెక్ చేసుకోవాలా, కూలెంట్ పైప్ ఆల్రెడీ రీప్లేస్మెంట్ చేసుకోవాలి. మిగతాది ఫ్యాన్ అండ్ టోటల్ జనరల్ సర్వీసింగ్ వర్క్షాప్లోకి వెళ్ళి చెక్ చేసుకోవాలి.
అంటే సడన్గా వెహికల్ ఆగిపోయి కూలెంట్ వెళ్ళిపోవడం ఇట్లా జరుగుతూ ఉంటాయి. అవి ఎందుకు జరుగుతూ ఉంటాయి, ఎట్లా అని ఆ సమస్య?
ఓకే, నార్మల్గా సర్వీసింగ్ లేకుండా రేడియేటర్ జామ్ అయ్యి లేకుండా ఉన్నదానికంటే టెంపరేచర్ ఎక్కువ అయిపోయి దానివల్ల మనకు ప్రాబ్లం వచ్చి మీకు లోపల కూడా టెంపరేచర్ చూపిస్తుంది. అప్పటికి చూసుకోకపోతే మాత్రం మేజర్గా పెద్ద అవుతుంది.
అంటే ఈ టైం టు టైం సర్వీస్ లేకుండా, సర్వీసింగ్ చేసుకోకపోయినా ప్లస్ మన వీల్ అలైన్మెంట్ ఇవి లేకుండా కూడా ప్రమాదాలు జరుగుతాయి అంటారు, టైర్లు పేలడం ఇట్లా.
సర్వీసింగ్ లేకుండా. అవును, టైర్లు వీల్ అలైన్మెంట్ బ్యాలెన్సింగ్ కంపల్సరీ check చేసుకోవాలి. ఎవ్రీ పంచర్ ట్యూబ్లెస్ అయితే ఏదైనా కంపల్సరీ. కొందరు ట్యూబ్లెస్ నాకు ఏం కాదులే వెళ్ళిపోవచ్చు 100 కిలోమీటర్స్ అనుకుంటారు, కానీ అది కాదు. కంపల్సరీ చెకప్ చేయించుకోవాలి, వీల్ టెక్కి వెళ్ళాలి, చెక్ చేసుకోవాలి. మన వర్క్షాప్కి వచ్చేసి ఎవ్రీ 40,000 కూలెంట్ రీప్లేస్మెంట్ చేయాలి. 10,000 వచ్చేసి ఇంజన్ ఆయిల్ చేంజ్ చేసుకోవాలి. గేర్ ఆయిల్ జనరల్ సర్వీసింగ్ వర్క్షాప్లో చూసేసుకుంటారు. బ్రేక్ షూస్ చేసుకోవాలి, liners, A to Z complete A problem ఉన్నా కూడా వర్క్షాప్లోకి వచ్చి చెప్పి చెక్ చేసుకోవాలి.
అంటే షోరూమ్ ఇచ్చిన మైలేజ్ మ్యాచ్ కావాలన్నప్పుడు సర్వీసింగ్ అనేది ఎట్లాంటి పాత్ర పోషిస్తుంది అంటే ఏం చెప్తారు?
అవును, షోరూమ్ నుంచి అదే మైలేజ్ మనకి రావాలంటే అందులో సింథటిక్ ఆయిల్స్ ఉంటాయి. కూలెంట్లో కూడా మంచి మంచి గ్రేడ్స్ ఉన్నాయి. దాన్ని జనరల్గా స్మూత్గా హ్యాండిల్ చేసుకోవాలంటే మంచి మంచి మార్కెట్లో ఆయిల్ వచ్చినాయి. మనకు ఆయిల్ నార్మల్గా అంటే ఏదైతే పర్లేదని 1540 పోసేస్తారు ఆయిల్. కానీ దానిలో వచ్చేటి 5W30, 5W40 original oil పోసుకుంటే ఇంజన్ మైలేజ్ పెరుగుతుంది, నాయిస్ అనేది తక్కువ వస్తుంది.
అంటే ఈ సమ్మర్ హీట్ ఎండ వాతావరణం బాగా పెరిగింది ఇప్పటికే.
ఓకే ఓకే,
అప్పుడు వెహికల్ స్పీడ్ కూడా ఒక మిట్ట మధ్యాహ్నం వెహికల్ స్పీడ్ కూడా తగ్గుతూ ఉంటుంది. అప్పుడు మైలేజ్ ఏమన్నా తేడా వచ్చే అవకాశం ఉంటుందా?
అవును, తేడా వస్తుంది.
దానికి ఎట్లా?
మనకు రెగ్యులర్గా చేసుకునే దానికంటే సర్వీసింగ్ కొంచెం నార్మల్గా ఒక 5,000 పెట్టి మనం జనరల్ సర్వీస్ చేసుకుంటాం. ఏది వెదర్ని బట్టి, వర్షాకాలం వచ్చేసి చలికాలం. కానీ ఎండాకాలంలో మాత్రం కంపల్సరీ దానికి వచ్చినట్టు engine air filters, AC filters, complete general checkup, మనకు కావాల్సినవన్నీ ఇంజన్ పార్ట్స్ అనేవి ఒరిజినల్ వేసుకోవాలి, అంతే. నార్మల్గా వచ్చేకంటే
అంటే ఈ మీ గ్యారేజ్లో ఎన్ని రకాల అంటే మీ మెకానిక్ సంబంధించిన సమస్యలతోని చాలా రకాల నుంచి వస్తూ ఉంటారు.
అవును,
ఎక్కువ ఏవి వస్తూ ఉంటాయి మీకు? అంటే ఇక్కడ వెహికల్ సమస్యతోని ఇక్కడ వేములవాడ ప్రాంతం, సిరిసిల్ల ప్రాంతం.
అంటే వెహికల్ ఓకే, హీటింగ్ ప్రాబ్లమ్స్, ఎందుకంటే మనకు వచ్చేది long temple area, compulsory heating problem. మీరు సర్వీసింగ్ చేసుకోకుండా డైరెక్ట్ ఏమవుతుందని వచ్చేసేసరికి మనకు వాటర్ పైపులు బ్లాస్ట్ అవ్వడం కానీ, సర్వీసింగ్ లేకుండా రేడియేటర్స్ అయితే పట్టించుకోరు కామన్గా. రేడియేటర్స్ అవన్నీ ఎవ్రీ 40,000కి ఒకసారి చెకప్ చేయించుకోవాలి కంపల్సరీ. రేడియేటర్లో ఇంజన్ ఫ్లాష్ ఉంది, రేడియేటర్ ఫ్లాష్ ఉంటుంది కంప్లీట్, ఏది కెమికల్. తర్వాత ఇంజన్లో ఫ్లాష్ ఉంటుంది, దానిలో కూడా కెమికల్ ఎప్పటికప్పుడు రీప్లేస్మెంట్ చేసుకుంటూ ఉండాలి. అది ఎవ్రీ 10,000 లేకపోతే 40,000,
ఇప్పుడు రేడియేటర్ను సర్వీసింగ్ చేసుకోకుండా మెయింటెనెన్స్ లేకుండా ఉండడం వల్ల ఇంజన్ మీద ఏమన్నా ఎఫెక్ట్ పడే అవకాశం
లేకపోతే 100% పైపులు బ్లాస్ట్ అవుతాయి. దానివల్ల
అప్పుడు ఇంజన్కి సంబంధించిన ఆటోమేటిక్గా సమస్యలు బండి ఆగిపోతుంది.
ఆటోమేటిక్గా బండి పోతుంది, బండి అయిపోతుంది.
ఈ ఉన్న బండిని నాణ్యత షోరూమ్ ఇచ్చిన నాణ్యతను అట్ని కంటిన్యూ చేయాలంటే ఏం చేయాలి వాహనదారుడు?
జనరల్ సర్వీస్లో వచ్చేసి ఇంజన్ ఆయిల్ మంచి ఒరిజినల్ మెయింటైన్ చేయాలి. తర్వాత coolant and air filter compulsory, oil filter original వాడాలి. వాడాలి. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా any 24 hours service, Yellamma temple opposite, Sircilla road. మీరు ఏ టైం కాల్ చేసినా ఎనీ టైం మేము అందుబాటులో ఉంటాం, ఎలాంటి ప్రాబ్లం ఉన్నా. Janata motor garage, phone number 7207974111.